Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక ఎండ తీవ్రత కూడా ఎక్కువనే ఉంది, ఈదురు గాలులు కూడా ఎక్కువగానే వీస్తున్నాయి. మరి ఏ జిల్లాలో ఈదురు గాలులు ఎక్కువగా ఇస్తాయి, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తెలంగాణలో ఎలా ఉన్నాయి అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తాను, వీడియోను చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో రాష్ట్రం అంతా కనిపించేలాగా చేస్తుంది. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, సిరిసిల్ల, కామారెడ్డి, కరీంనగర్ జిల్లాలో తేలిక ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది అని ప్రజలందరూ, రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఈ జిల్లాలో కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన జిల్లాలో ఎండ తీవ్రత, వేడి గాలులు వీస్తాయని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇక అలాగే రాయ మనకు ఆంధ్రప్రదేశ్లో ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో కూడా వాతావరణ పరిస్థితులు ఇలాగనే ఉన్నాయి. రానున్న రెండు మూడు రోజుల వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో అనంతపురం, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది అని, వేడి గాలులు వీస్తాయని తెలియచేయడం జరిగింది. ఇక నిన్న మొన్న కూడా కూడా ఎండ తీవ్రత వల్ల కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి ప్రజలు, పిల్లలు, వృద్ధులు, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు అయితే అప్రమత్తంగా ఉండాలని, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు అని, అత్యవసరం తప్ప బయటికి వెళ్ళకూడదు అని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.